నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు కిశోర బాలిక వికాసంపై అవగాహన కార్యక్రమం స్థానిక గాలివీడు వెలుగు కార్యాలయంలో గురువారం నాడు కిశోర వికాసం శిక్షణా కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం లక్కిరెడ్డిపల్లి ప్రాజెక్ట్ గాలివీడు సూపర్వైజర్స్ సోని అరుణకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాలివీడు ఎంపీడీఓ జవహర్లాల్, ఎంఈఓ శ్రీనివాసులు, వెలుగు ఏపీఎం రెడ్డయ్య, ఏఎస్ఐ ఆంజనేయరెడ్డి, ప్రభుత్వ వైద్యాధికారి రెడ్స్ సిఎస్డబ్ల్యూ భారతమ్మలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి సమాజంలో బాల్య వివాహాలపై అవగాహన కలిగి ఉండాలని, కుటుంబాలలో తల్లిదండ్రులు కూడా కొంతవరకు బాధ్యత వహించాలని, ఇప్పుడు స్త్రీ పురుషులు తేడా లేకుండా అన్ని రంగాలలో సమానంగా రాణిస్తున్నారని, ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే తగు అధికారులకు సమాచారం తెలుపవలనని, ప్రతి ఒక్కరూ అంకితభావంతో బాలికలపై జరిగే అఘాయిత్యాలను అరికట్టాలని, చుట్టుప్రక్కల గ్రామాలలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే నిలిపివేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ పట్ల అణచివేత కానీ హింస కానీ జరుగుతున్నప్పుడు మాకన్నా ముందు మీ దృష్టికే వస్తుంది. కాబట్టి అట్లా వచ్చినప్పుడు మీరు వెంటనే ఆ పరిస్థితిని మీరు అర్థం చేసుకుని దాని దగ్గరికి పోయి తల్లిదండ్రులతో కానీ పెద్దలతో కానీ మాట్లాడి ఆ సమస్య నుంచి పరిష్కారం అయ్యేట్టు చూడాలి. ముఖ్యంగా బాల్య వివాహాలు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది బాల్య వివాహాలు జరిగిన తర్వాత కానీ, ఫిక్స్ అయిపోయిన తర్వాత కానీ, రేపు మొన్నాడు పెళ్ళి ఉన్నప్పుడు కానీ అవి మన దృష్టికి వస్తున్నాయి. అలా కాకుండా అంతకు ముందే వాళ్ళు మ్యారేజ్ ప్రపోజల్స్ అవన్నీ మాట్లాడుతుంటారు, మీకు తెలియదేం కాదు. ఆ సందర్భంలోనే మనం వాళ్ళతో మాట్లాడి, తల్లిదండ్రులతో వాళ్ళతో మాట్లాడి, పాప వయసు దృష్ట్యా, మానసిక స్థితి దృష్ట్యా చెప్పి అర్థం చేయించుకొని ఆ పెళ్ళి క్యాన్సిల్ అంటే వాయిదా వేయించి సరైన వయసు వచ్చిన తర్వాత చేస్తే వచ్చే లాభాలు నష్టాలు ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్తే ఆ బాల్య వివాహాలు కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ ఈ విషయాల్లో మాకన్నా మీ పాత్ర ఎక్కువ ఉందని భావిస్తున్నాను. కాబట్టి మీకు ఈ ట్రైనింగ్ ఇవ్వడం కూడా సముచితమని భావిస్తున్నాను. కాబట్టి అందరూ దీన్ని అవకాశం తీసుకుని మీరు నేర్చుకున్న విషయాలను వాళ్ళ తల్లిదండ్రులకు పిల్లలు కూడా చెప్తారని ఆశిస్తున్నాను. Thank you.